శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేనవ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు Mithuna rasi వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని పరిశీలించినప్పుడు, మరి ఈ పక్షంలో మరి గ్రహాల స్థితి చాలా వరకు ఈ రాశి వారికి అనుకూలంగా రావడం జరిగింది. ముఖ్యంగా రాశిలోకి కుజగ్రహ సంచారం, షష్ఠ లాభాధిపతిగా ఉన్నటువంటి కుజుడు మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ రాశి వారికి విజయ అవకాశాలు చాలా విపరీతంగా పెరుగుతాయి. ఏ పనైనా సునాయాసంగా సులభంగా సాధించే ప్రయత్నం చేస్తారు చాలా పట్టుదలతో. అలాగే జాతకుడు తనలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తాడు. తన ఆరోగ్య విషయంలో కూడా తగిన శ్రద్ధ తీసుకొని ఫిజికల్గా వాకింగు, రన్నింగు లేదంటే ఫిజికల్ ఫిట్నెస్ కొరకు ప్రయత్నాలు చేయడం ప్రారంభమవుతుంది. ఒక విధంగా చాలా చురుకుగా ఉత్సాహంగా ఏ కార్యక్రమం చేపట్టినా చివరికి జాతకుడికి అది లాభంగా మారే అవకాశం ఉంది. ఈ సమయంలో ఎవరైనా సరే పోటీతో సంబంధించినటువంటి పరీక్షల్లో కానీ, తనలో టాలెంట్ని పరీక్షించే విధంగా ఉన్నటువంటి ఇంటర్వ్యూల్లో కానీ సునాయాసంగా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సమయంలో ఎవరైనా Mithuna rasi లేదా మిథున లగ్న వారు పోలీస్ డిపార్ట్మెంటు లేదంటే మిలిటరీ, నేవీ మొదలగు టాలెంట్ సంబంధించినటువంటి దేహ దారుఢ్యానికి సంబంధించినటువంటి పరీక్షల్లో విజయం సాధించే అవకాశం ఉంది. క్రీడారంగంలో ఉన్నవాళ్ళు చాలా సులభంగా చాలా ఈజీగా వాళ్ళు విజయాన్ని సాధించే అవకాశం ఉంది. అలాగే ఏదన్నా ఇంటర్వ్యూలో విజయం లభించే అవకాశం ఉంది. అలాగే మీ యొక్క వేతనం పెరుగుతుంది, మీరు పడిన ప్రతి శ్రమకి విలువ పెరుగుతుంది, భూములు స్థిరాస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంది. అయితే ఏదైనా చాలా నిదానంగా జాగ్రత్తగా వ్యవహరించాలి. కుజుడు రాశి యందు సంచరించినప్పుడు ఏదైనా ప్రమాదకరమైన వృత్తులు చేస్తున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అంటే ఏదో తొందరగా పూర్తి చేద్దామనే పనిలో కొంతమంది వంట చేసేవారికి కూడా చేయి కాలడం కానీ, ఏదైనా సేవింగ్ చేసుకున్నప్పుడు ఏదో కొద్దిగా తెగడం కానీ జరిగే సూచనలు ఉంటాయి. అది వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. బట్ ఏదైనా నిదానంగా కార్యక్రమాలు చేపట్టుకుంటే చాలా సులువుగా మీరు కోరుకున్న దాంట్లో విజయం సాధించవచ్చు. రాశిలో ఉన్నటువంటి కుజుడు సప్తమ అష్టమాన్ని వీక్షిస్తూ ఉంటాడు, చతుర్థాన్ని వీక్షిస్తుంటాడు. ఈ కారణం వల్ల చాలా వరకు జాతకుడు ఆకస్మిక ధనలాభం కానీ, భూములు స్థిరాస్తులు పెరగడం వల్ల ఆదాయం కానీ లభించే అవకాశం ఉంది. ఇక గురువు పన్నెండో స్థానంలో యాస్టీజ్గా చాలా కాలం బట్టి ఉన్నప్పటికీ ఈ వారంలో ఈ రాశి వారికి రాష్ట్రాధిపతి బుధుడు తృతీయ స్థానంలో ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి రవితో కలిసి ఉండడం కూడా ఒక విధంగా మరి ఉపచయ స్థానంలో ఏర్పడినటువంటి ఈ బుధాదిత్య యోగం Mithuna rasi వారికి విపరీతమైనటువంటి జ్ఞాపక శక్తిని కలిగిస్తూ ఉంటుంది. చాలా విషయాలు తొందరగా జ్ఞాపకం వస్తుంటాయి. అలాగే అధికారులు, అధికారంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ మీ అభివృద్ధికి సహాయపడతారు. అలాగే మీకన్నా గొప్పవారు మీ యొక్క సహాయ సహకారాలు ఆర్జించి మీ సలహాలు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇది విద్యార్థులకి చాలా చక్కని నైపుణ్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. చాలా వరకు వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ పెరిగే అవకాశం ఉంది. ఇది ఒక విధంగా జాతకుల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని పెంచుతూ ఉంటుంది. అలాగే మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఈ Mithuna rasi లో ఈ ప్రింట్ మీడియా సంబంధించిన వాళ్ళు, టీవీ యాంకర్లు, ప్రెస్కు సంబంధించిన వాళ్ళు, మీడియాగా యాంకర్లుగా చాలామంది ఉంటారు. వాళ్ళకి ఖచ్చితంగా గొప్ప అవకాశాలు వస్తాయి. చాలా వరకు మార్కెట్లో మీరు బాగా పాపులర్ అయ్యి మీకు మంచి టాలెంట్ కూడా కలిగే అవకాశం ఉంటుంది ఈ సమయంలో. ఇదంతా అనుకూలంగా ఉంది. మరి ఈ సమయంలో మరి వ్యయంలో గురువు రావడం వల్ల వ్యయాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు నీచ స్థితిలో పొంది కేతుగ్రహంతో కలిసి ఉండడం వల్ల మీరు ఏదైనా దైవ కార్యక్రమానికి సహాయపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు ఏదైనా ఒక దేవాలయానికి కానీ, ఒక ఆశ్రమానికి కానీ, ఏదన్నా పది మందికి ఉపయోగపడే ఒక ధర్మశాలో గోశాలో దానికి కొంత ధనాన్ని మీరు మీ యొక్క స్థాయికి తగినట్టుగా సహకరించే అవకాశం ఉంది. సాయిస్థి స్తోమత ఉన్నవాళ్ళు కొంత చిన్న చిన్న దేవాలయాలు నిర్మించడం కానీ, ఏదైనా ఆశ్రమాలు నిర్మించడం కానీ అవకాశం ఉంది. ఫర్ the same time ఈ సమయంలో జాతకుడు ఏదైనా గృహాన్ని కొనుక్కోవడం కానీ, వాహనాన్ని కొనుక్కోవడం కానీ జరిగే అవకాశం ఉంది. అయితే ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక సంబంధించిన విషయాలకు అనుకూలంగా ఉంటుంది. అయితే స్వతంత్రంగా నివాసం కొరకు మీరు ఏదైనా గృహం కొనుక్కోవాలన్నా, స్థలం కొనాలన్నా ఒకటి రెండు సార్లు కొంత జాగ్రత్తగా ఆలోచించి కొనవలసి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్రదేశాల్లో మీ యొక్క కొనుక్కోబోయే గృహానికి దగ్గరగా ఏదైనా దేవాలయం కానీ, దేవుని విగ్రహాలు కానీ, ఏదైనా ఒక దైవానికి సంబంధించినటువంటిది మసీదో, చర్చో, దేవాలయమో ఏదో ఒకటి ఉండే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో దాని ప్రభావం మీరు కొనుక్కోబోయే స్థలం మీద, గృహం మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు అది పాజిటివ్గా తీసుకున్న వాళ్ళు ఓకే. కొంతమంది ఏంటంటే దానికి చాలా గుడికి దగ్గరగా ఉన్నప్పుడు, పక్కన ఉన్నప్పుడు, నీడ ఉన్నట్టు భయపడుతూ ఉంటారు. అది వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం చాలా వరకు జాగ్రత్త వహించండి. మరి ఒకటి రెండు సార్లు చుట్టుపక్కల పరిశీలించి అనుభవజ్ఞులైనటువంటి వారితో చూపించుకొని మీరు కొనుక్కోవడం మంచిది.
బట్ ఏదైనా ఈ విషయంలో జాగ్రత్త వహించండి. ఫర్ the same time మీకు ఉద్యోగపరంగా ఇది ఎక్కువగా సాఫ్ట్వేర్ రంగం, మీడియా రంగం, టీవీ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితమైనటువంటి అభివృద్ధి లభించే అవకాశం ఉంది. అలాగే చాలా వరకు విదేశ అవకాశాలు కానీ, ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతంలో కొంతకాలం ఉపాధి అవకాశాలు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ టెంపరీగా అయినా షార్ట్ టర్మ్లో మీకు ఇటువంటి అవకాశం వచ్చే అవకాశం ఉంది. సో మనకి ఈ సెప్టెంబరు ఒకటి నుంచి పదిహేనవ తారీఖు మధ్యలో ఈ శుక్రగ్రహం అంటే అన్ని రాసుల వారికి ఆర్థిక స్థితిని పెంచే గ్రహం కానీ, సౌకర్యాలు ఇవ్వాలన్నా, ధనం ఇవ్వాలన్నా, వాహనం ఇవ్వాలన్నా, పెళ్ళి జరగాలన్నా, భార్యతో సౌఖ్యం కలగాలన్నా, సుఖంగా నిద్రపోవాలన్నా ఖచ్చితంగా శుక్రుని యొక్క బలం అన్ని రాసుల వారికి ఉండాలి. మరి గోచార రీత్యా శుక్రుడు బలహీనపడినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక పరిస్థితి ఇబ్బంది పడుతుంది. అలాగే ఏదో కారణం వల్ల భార్యాభర్తల మధ్య విభేదాలు కానీ, లేదంటే వాళ్ళ మధ్య ఏదో చికాకులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా మరి శుక్రగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ అమ్మవారిని శుక్రవారం రోజు ఆరాధించడం వల్ల, కుంకుమ పూజ లాంటివి చేసుకోవడం, లలితా సహస్రనామం, శ్రీ సూక్తం లాంటివి చదువుకోవడం వల్ల, ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలని గౌరవించడం వల్ల, వాళ్ళకి ఏదైనా ఖరీదైనటువంటి పట్టు వస్త్రాలు సమర్పించడం, వాళ్ళు సంతోషపరిచే విధంగా వాళ్ళకి ఏదన్నా స్వీటు ఇవ్వడం వల్ల మీ కుటుంబంలో ఏ వరనా పర్లేదు, మీ యొక్క సిస్టర్ అయినా, మీ యొక్క కుమార్తె అయినా, తల్లిగారైనా వాళ్ళకి సంతోషపరచడం వల్ల శుక్రుడు యాక్టివేట్ అయ్యి మీకు ఇటువంటి అదృష్టాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఆ కారణం వల్ల ఏంటంటే మీరు శుక్రగ్రహ అనుగ్రహం కోసం అమ్మవారిని ఆరాధించండి. అలాగే ముఖ్యంగా ఈ నెల ప్రారంభంలోనే వస్తున్నటువంటి మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం జరిపించుకోవడం వల్ల మీకు కూడా ఈ నెలంతా కూడా సౌకర్యంగా ఉండే అవకాశం ఉంది. అంటే శివుణ్ణి మాస శివరాత్రి రోజు అభిషేకం చేయడం వల్ల కానీ, దర్శనం చేసుకోవడం వల్ల కానీ నెలంతా కూడా మీకు ఆ క్రెడిట్ దక్కుతూ ఉంటుంది అన్నమాట. నెల మొత్తం అభిషేకం చేస్తే ఎటువంటి ఫలితం వస్తుందో ఇటువంటి ఫలితం ఈ ఒక్క మాస శివరాత్రి రోజు చేసుకోవడం వల్ల లభిస్తూ ఉంటుంది. సో అందువల్ల కంపల్సరీగా మాస శివరాత్రి చేసుకుంటూ ఆ రోజంతా కూడా విధి విధానంగా నియమంగా ఉండడం వల్ల ఎటువంటి చికాకులైనా మరి శివుని అనుగ్రహంతో పోయే అవకాశం ఉంది. శివుని అనుగ్రహం ఉంటేనే మీకు సంపద కలుగుతుంది. శని భగవానుడు మిమ్మల్ని అనుగ్రహించే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఇది పాటించండి. అలాగే సంవత్సరం మొత్తం మీకు లభించే విధంగా ఈ నెలలో వస్తున్నటువంటి వినాయక చవితి కంపల్సరీగా వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి దర్శించి వినాయకుని కథ వినడం వల్ల మీకు నిందలు తగ్గుతాయి. అంటే రుణ బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు వినాయకుడు ఆలయంలో దర్శించడం కానీ, వినాయకుని మండపంలో దర్శించడం కానీ, మీకు అవకాశం ఉంటే స్వయంగా చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు రుణ బాధలు, నిందలు తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మరి రాబోయే నెలంతా కూడా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల అన్ని రాసుల వారికి అనుకూలమైన పరిస్థితి ఏర్పడుతుంది. మరి రవి బలం బాగుంది కాబట్టి చాలా వరకు స్వశక్తితోనే మీరు మీ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.